నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Ramani. Welcome to my channel. నేను ఈరోజు చూపిస్తున్నది ఏంటంటే గుడ్డు పులుసు చూపిస్తున్నానండి. జున్ను గుడ్డు అంటారు దీన్ని. ఏంటంటే మనం జున్ను అయితే ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగా గుడ్డుని పగలగొట్టి ఉడకబెట్టాలన్నమాట. దానికోసం అని చెప్పి దీని పేరు అయితే అలా ఉంటుంది, జున్ను గుడ్డు పులుసు అని చెప్పేసి. చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. గుడ్డు కొంచెం మంది ఇష్టపడరు కదా పిల్లలు అదిని, అలాంటప్పుడు ఇలా మనం చేసి పెడితే బాగుంటుంది. ఇది ప్రాసెస్లోకి వెళ్దాము. మనమైతే ఒక 4 గుడ్లు తీసుకున్నామండి. ఫస్ట్ తీసుకుని దాన్ని పగలగొట్టేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఒక బౌల్లో వేసుకొని దాన్ని దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసిపోయేటట్టు ఉండాలి, ఉండలా కాకుండా మొత్తం కారం అంతా కలిసిపోవాలన్నమాట. అలాగే ఒక గిన్నె అయితే నేను తీసుకున్నాను, దానికి ఆయిల్ అయితే రాస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ రాసినట్లయితే దానికి అంటుకోదన్నమాట ఉడికినప్పుడు. ఆయిల్ రాసేసుకుని శుభ్రంగా గిన్నెకి మనం కలిపి పెట్టుకున్న గుడ్డుని అయితే వేసేసుకోవాలండి. అందులోని మొత్తం మనం కలిపి పెట్టేసుకున్న గుడ్డుని మన ఇష్టం, అది ఎన్ని గుడ్లైనా తీసుకోవచ్చు, దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి మనం. తర్వాత ఒక గిన్నె పెట్టి నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి వాటర్ అయితే వేసానండి. సేమ్ మనం ఆవిరి ఎలా పెడతామండి జున్ను అది వండినప్పుడు సేమ్ అలానే ఇది కూడాని మనం వాటర్ అయితే వేసి మనం ఇలా వేసేసిన గిన్నెని లోపల పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మూత పెట్టి కొంచెం బరువు పెట్టాలన్నమాట అండి. ఏంటంటే మూత జరిగిపోకుండా ఆవిరిపోకుండా ఉండడానికి బరువు అయితే పెట్టాలి. తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మనకి ఉడికిపోయిందో లేదో తెలుస్తుంది. తర్వాత చూసుకుని ఉడికిందా లేదన్నది చూసుకోవాలండి. ఉడకకపోతే కొంత టైం అయితే ఉంచుకోవాలి మనం. చూడండి, నేనైతే చూస్తున్నాను ఇప్పుడు. చూసారా, సేమ్ జున్నులా ఉంది కదండి. ఇదిగోండి, ఏం అంటుకోవట్లేదు, మొత్తం అంతా కూడా ఉడికిపోయింది అన్నమాట మనకి. ఇలా ఉడికిపోయిన దాన్ని మనం ఇప్పుడు ఒక గిన్నెలో అయితే తీసేసుకోవచ్చు. అదిగోండి, మొత్తం అయితే నేను తీసేసుకున్నాను. ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి దాన్ని. ముక్కలు చూడండి ఎంత బాగుంటాయి. ఇదిగోండి, పన్నీర్లా ఉంది కదండి. అసలు ఎక్కడా కూడా ఏమీ అంటుకోదు. ఇదిగో నొక్కుతుంటే ఎంత స్పాంజీలా వచ్చింది కదండి. చాలా బాగుంటుందండి పులుసు అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా మనం కట్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా దీనికి కట్ చేసుకుని పెట్టుకోవాలండి ఉల్లిపాయలు. ఒక 4 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే, ఆయిల్లో మనం పసుపు ఎందుకు వేస్తున్నానంటే మీకు ఆల్రెడీ మన వీడియోలో చెప్పాను కదండి. ఏదైనా నాన్ వెజ్ చేపలు కానీ ఇలా మనం గుడ్లు కానీ ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా పసుపు వేసుకున్నట్లయితే అంటుకోదన్నమాట, గిన్నెకైతే అంటుకోదు. ఇలా మనం వేపేసుకోవాలి శుభ్రంగానే. ఇంకోండి, వేపేసుకున్న తర్వాత ఇలా మనం ఒక పక్కకైతే తీసేసుకోవాలి. అదే గిన్నెలో మళ్ళీ మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా నేను అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నానండి. తక్కువ వేసుకోవాలండి, పులుసు అన్నాను కదా, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ తీపి వచ్చేస్తుంది. ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుని పచ్చిమిరపకాయలు నేను వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, త్వరగా ఏగుతుంది కదండి, దానికోసమని కొంచెం సాల్ట్ కూడా అయితే వేసేసుకున్నాను నేను. ఏగిపోయినాయండి చూడండి, దగ్గరికి వచ్చినాయి. మెయిన్ పులుసులోకి ఇదే ఇంపార్టెంట్ అండి. ఇది మెంతులు. మెంతులు అయితే నేను ఒక స్పూన్ నానబెట్టి అయితే ఉంచుకున్నానండి. మనం ఇలా పులుసు పెట్టుకున్నప్పుడు మెంతులు వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ పులుసు కానీ, టమాటా కానీ, మనం బెండకాయ ఏదైనా కూడా పులుసు పెట్టుకున్నప్పుడు కొన్ని మెంతులు వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట అండి పులుసు. దానికోసమనే నేను మెంతులు అయితే కొంచెం నానబెట్టి ఉంచుకున్నాను పక్కనే ఫస్టే. ఆ మెంతులను అయితే వేసేసుకున్నాను. తర్వాత టమాటా కూడా వేసానండి. టమాటా మెయిన్ అండి పులుసుకి, మనకి టమాటా ఉండాలి. టమాటా ఉన్నట్లయితే టేస్ట్గా ఉంటుంది. దానికోసమని నేను టమాటా కూడా వేసాను. తర్వాత ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత దగ్గరికి బాగా ఇవి మగ్గిపోయినాయండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్డు ముక్కలను అయితే నేను వేసేసుకున్నాను. ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇది ఆల్రెడీ ఏగిపోయినాయి కాబట్టి మనకి పెద్దగా ఏగక్కర్లేదు. దీంట్లో మనం కొంచెం కారం అయితే వేసేసుకోవచ్చు. మనకి కారం సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. సాల్ట్ మనం చూసి అయితే వేసుకోవాలండి. ఏంటంటే మనం ఫస్ట్ అయితే ఉల్లిపాయల్లోనే వేసాం, తర్వాత మనం గుడ్డు కలిపినప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, దానికోసం చూసి వేసుకోవాలన్నమాట సాల్ట్ అయితే. నేను ముందుగానే కొంచెం చింతపండు ఒక ఎంతో కాదండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను నేను. ఈ పులుసులో మనం చింతపండు నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఎక్కువ ఏం పడదు, కొంచెమే కాబట్టి, ఇలా మనకి గుడ్డే కాబట్టి తక్కువే పడుతుందండి. పులుపు చూసుకుని మనం వేసుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి మొత్తం అంతా కూడా మరిగిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఎక్కువ నీళ్ళు వేయవలసిన అవసరం కూడా లేదండి. దగ్గరగా చాలా బాగుంటాయి ముక్కలు, తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు ఇష్టంగా ఇష్టపడతారన్నమాట. తర్వాత మనం కొత్తిమీర వేసేసుకుంటామే. మరిగినప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి నేను ఒక సర్వింగ్ బౌల్లో అయితే నేను తీసేసుకున్నాను. అదిగోండి సర్వింగ్ బౌల్లో తీసుకుని పెట్టుకున్నాను. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఒకసారి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.